Audio Jungle.
Jaganmohan Reddy గారి మీద విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగిన హత్యాయత్నం తర్వాత మీరు చూస్తే డీజీపీ గారు గంటలోనే ఇంకా నిందితుడిని వాళ్ళకి అప్పగించక ముందే ఇది సంచలనం కోసం చేశారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని చేశారు అంటూ ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్న మంత్రులందరూ కూడా ఒక డూప్లికేట్ ఫ్లెక్సీల్ని క్రియేట్ చేసి అతను jagan అభిమానే, jaganకి సింపతి కోసం, అంటే jagan కనుక ప్రజలు లేరు, jagan ఎవరు నమ్మట్లేదు, సింపతి కోసం ఆయన ఆయన చేయించుకున్నట్టుగా మాట్లాడిన తీరు కూడా మనం గమనించాం. అండ్ సాక్షాత్తు ముఖ్యమంత్రి లాంటి వాళ్లే నోటికి అడ్డు అదుపు లేకుండా, నాలుకకి ఎముక లేదు, ఏం మాట్లాడినా సరిపోతుంది అన్నట్టుగా ఏ విధంగా హేళనగా మాట్లాడారు. ఒక ప్రతిపక్ష నాయకుడి మీద తన పరిపాలనలో దాడి జరిగితే అది తన ఫెయిల్యూర్ అన్న విషయాన్ని కూడా గమనించకుండా ఆయన మాట్లాడిన తీరు చూసినప్పుడే ప్రజలకు అర్థమైంది ఈ హత్యకి ఎవరు కుట్ర పన్నారు అని. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇన్ని మాట్లాడుతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం మీరు చేయించుకుంటే ఎన్ఐఏ సంస్థకి ఎందుకు మీరు ఇవ్వటానికి ఇంత భయపడుతున్నారు? ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, చట్టాలు ప్రజలకు తెలియవు కాబట్టి మనం ఏం చేసినా నమ్మేస్తారు అని చట్టాల్ని దారి మళ్లించాలి అన్న ప్రయత్నం మీరు చేస్తున్నారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ఎప్పుడైనా ఎయిర్పోర్ట్లో అఫెన్స్ జరిగితే section three A civil aviation act కింద కేసు రిజిస్టర్ చేసి ఆ కేసు రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఎన్ఐఏ చట్టం సిక్స్ టూ కింద విచారణ అధికారాన్ని ఎన్ఐఏకి బదలాయించాలి. ఈరోజు జరిగింది అదే, మన రాజ్యాంగంలో ఏముందో అదే జరిగింది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తున్నారు అంటే, ఈ పదమూడు జిల్లాలకి రాజ్యాంగం వర్తించదు, దీనికి సపరేట్గా నారా రాజ్యాంగం అని వీళ్ళు ఏమైనా రాసుకున్నారేమో అదే వర్తిస్తుంది అన్నట్టుగా మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే రాజ్యాంగాన్ని పరిరక్షిస్తానని ఆ రోజు అసెంబ్లీలో అందరూ కూడా ఓత్ తీసుకున్నాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి ఎన్ని చేశారో ఈ నాలుగున్నర సంవత్సరంలో మనం కళ్ళారా చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఆయన అంటాడు, సిబిఐ రాకూడదు నా రాష్ట్రానికి, ఈబీ రాకూడదు, అలాగే చూస్తే ఇన్కమ్ ట్యాక్స్ రాకూడదు. ఇక లాస్ట్కి హైకోర్టు ఏదైతే ఇచ్చిందో ఆర్డరు దాన్ని కూడా మేము గౌరవించము అంటున్నారు. అంటే మరి చంద్రబాబు నాయుడు గురించి మనం ఏం అనుకోవాలి? ఈరోజు ఏపీ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు దొంగల్ని, ఆర్థిక నేరగాళ్ళని కాపాడే అడ్డాగా ఆంధ్రప్రదేశ్ని మార్చేస్తున్నారు. దావూద్ ఇబ్రహీంలు, విజయ్ మాల్యాలు, నీరవ్ మోడీలు, అలాగే ఆంధ్ర మాల్యాలు అందరూ నా దగ్గరికి రండి, నేను కాపాడుతాను, ఎందుకంటే నా రాష్ట్రానికి నేను సిబిఐని రానీను, ఈబీని రానీను, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని రానీను, కోర్టులు చెప్పినా నేను పట్టించుకోను అన్నట్టుగా ఒక నియంతలాగా ఈరోజు ఒక హిట్లర్ లాగా ఆయన ప్రవర్తిస్తున్న తీరు చూస్తుంటే అందరికీ కూడా మనం ఎక్కడున్నామో అర్థం కాని పరిస్థితి. ఇలాంటి వాడినా మనం గెలిపించి ముఖ్యమంత్రిని చేసుకున్నామని అందరూ తలలు పట్టుకునే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఎంత బాధాకరం అంటే ఎవరు ఆయన్ని ప్రశ్నించకూడదు, ఆయన చేసిన తప్పులు ఎత్తి చూపించకూడదు. నిన్న కూడా మీరు చూశారు, కాకినాడలో ఒక మహిళ చంద్రబాబు నాయుడు చేసిన తప్పును ఎత్తి చూపిస్తే నిన్ను ఫినిష్ చేస్తాను అంటాడు. అసెంబ్లీలో ఎన్నిసార్లు మీరు చూసుంటారు, ప్రతిపక్షాన్నే లేకుండా చేస్తాను, మిమ్మల్ని ఫినిష్ చేస్తాను అని. ఒక రౌడీలాగా, ఒక గూండాలాగా ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడే తప్ప ఎక్కడా కూడా నలభై ఏళ్ల అనుభవం ఉన్న ఒక మేధావిలాగా ఆయన ప్రవర్తించడం లేదు, పని చేయటం లేదు అనేది మనం గమనిస్తున్నాం. ఆయన ఎంత తెలివిగా ప్లాన్ చేశాడంటే కేంద్ర పరిధిలో ఉన్న ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనం చంపేస్తే భవిష్యత్తులో మనకి ఎలాంటి అడ్డుండదు, నేరం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మీదకి వెళ్ళిపోతుంది అన్న ఆలోచనతో ఎయిర్పోర్ట్లో కుట్ర చేసి అది ఎయిర్పోర్ట్ పరిధికి మాత్రమే సంబంధించింది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది కాదు అన్న పెద్ద మనిషి ఈరోజు అదే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్ఐఏకి, అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఈ విచారణ చేసే అధికారాన్ని బదలాయిస్తే ఎందుకు గిలగిలా కొట్టుకుంటున్నారు ఈ చంద్రబాబు నాయుడు కానీ ఈ పప్పు నాయుడు కానీ? ఎందుకు బాధపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు పప్పు నాయుడు చెప్పినట్టుగా ఇది కేంద్రం కుట్ర, ఇది జగన్మోహన్ రెడ్డి ఆయనకాయనే చేయించుకున్న దాన్ని తప్పించుకోవడానికి చేస్తున్నాడు అంటున్నాడు. ఈరోజు ఎవరి కుట్రో తెలుసుకోవడానికి ఇది మంచి అవకాశం. నిప్పునాయుడు పప్పు నాయుడు తప్పు చేశాడా లేదా అనేది తెలిసిపోతుంది కదా. ఎందుకంటే ఇది ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్గా మీరే చేయించారు అని ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విధంగా మీరు మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్లో. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న ఎయిర్పోర్ట్లో జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడానికి మీకు మనసు రావట్లేదు. అలాగే ఆపరేషన్ గరుడ అని ఒక సినిమాలు లేని శివాజీ లాంటి వాడితో ఒక స్టోరీ చెప్పించారు. చెప్పినప్పుడు అతను ఎక్కడ జరుగుతుంది, ఎవరి మీద జరుగుతుంది క్లియర్గా చెప్పిన తర్వాత, ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఇంతవరకు మీరు శివాజీని ఇన్వెస్టిగేషన్ చేయలేదు ఆంధ్ర పోలీసులు అంటేనే అర్థమైపోతుంది.
ఈరోజు శ్రీనివాస్ని తీసుకెళ్లి జైల్లో పెట్టి అతను కథలు రాస్తున్నాడు, అతను సాహిత్యం రాస్తున్నాడని మీ ఛానళ్లలో అతన్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఒక నేరస్తుడు చేసిన నేరస్త నేరాన్ని దాచిపెట్టాలన్న ప్రయత్నం మీరు చేస్తుంటేనే అర్థమవుతుంది. ఈరోజు ఎన్ఐఏకి ఇచ్చేదానికి పొడిచిన శ్రీనివాస్కి లేని బాధ చంద్రబాబు నాయుడికి లోకేష్కి వచ్చిందంటే అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు లోకేష్ బినామీ హర్షవర్ధన్ కాబట్టి, ఆ రెస్టారెంట్ వాళ్లే ఓపెన్ చేశారు కాబట్టి, అక్కడ ఎన్ఓసి సర్టిఫికేట్ ఇచ్చి ఏ కేసులు లేవని చెప్పి ఎయిర్పోర్ట్లోకి ప్రవేశాన్ని ఇచ్చింది కూడా హర్షవర్ధన్ లోకేష్ సహాయంతో కాబట్టి, కోడికత్తి ఎనిమిది నెలలుగా అక్కడ ఉంది అన్న విషయం హర్షవర్ధన్కి తెలిసినా కూడా పోలీసులకు చెప్పలేదంటే ఇది ప్లాన్ ప్రకారం జరిగింది కాబట్టే. సో వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు లోకేష్ అనేది స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి ఈరోజు ఇంత గిలగిలా కొట్టుకుంటున్నారు. లేకపోతే మీకు బాధ ఎందుకు? మీ బాధ లేనప్పుడు ఆ కేసుని ఎన్ఐఏకి అప్పగించాలి, అది రాజ్యాంగంలో ఉంది. అండ్ సిగ్గు లేకుండా ఈరోజు మాట్లాడతాడు ఆయన. ఈరోజు జగను బీజేపీ కలిసి కట్టి మా మీద కుట్ర చేస్తున్నారు. ఎవరయ్యా బీజేపీతో కలిసి ముందుకెళ్ళింది? ప్రతిసారి ఎన్నికల్లో బీజేపీతో కలిసి వెళ్ళింది మీరు. పబ్బం గడుక్కొని అధికారంలోకి వచ్చి ప్రతిసారి బీజేపీ మీద బురద జల్లి బయటికి వెళ్ళటం, మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకుని మళ్ళీ అధికారంలోకి రావటం, ఇది మీకు పరిపాటి. మేము ఏ రోజు బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్ళలేదు. అండ్ ఈ రోజుకి కూడా మీరు చూస్తే టీటీడీలో మహారాష్ట్ర ఆర్థిక మంత్రి భార్యని బోర్డు మెంబర్ చేసి నువ్వు ఏ లాభం కోసం చేసావు, ఏ లాలూచి కోసం చేసావు? రేపు నీ కేసులు ఏమన్నా వస్తే ఆవిడ ద్వారా అక్కడ బీజేపీలో మాట్లాడించుకోవడానికి చేసావా అని నేను అడుగుతున్నా. అలాగే సాక్షాత్తు లోక్సభలో హోంమంత్రి రాష్ట్ర రాజ్నాథ్ సింగ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ మా మిత్రుడే అన్నాడు అంటే ఎవరు బీజేపీతో లాలూచి చేస్తున్నారు, ఎవరు ఊడిగం చేస్తున్నారో చెప్పండి. అలాగే కేంద్రంపై యుద్ధాలు పలుకుతానని చెప్పి బీరాలు చెప్పావు, కానీ నీతి ఆయోగ్కి వెళ్ళిన తర్వాత వంగి వంగి దండాలు పెడుతూ ఏపీ వాడి పరువు తీసింది నువ్వు. అంటే మోడీకి ఇప్పటికి కూడా వంగి వంగి దండాలు పెడుతూ ఊడిగం చేస్తుంది నువ్వు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు. అలాగే బాలకృష్ణ నటిస్తున్న బయోపిక్కి ఎవరొచ్చి క్లాప్ కొట్టారయ్యా? ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు. దీన్ని బట్టి చెప్పాలి ఎవరు బీజేపీతో ఇంకా సంబంధాన్ని కొనసాగిస్తూ పైకి మాత్రం మాట్లాడుతూ మా మీద బురద చల్లుతున్నారనేది మాకు స్పష్టంగా అర్థమవుతుంది, ప్రజలకు కూడా స్పష్టంగా అర్థమవుతుంది.
ఈరోజు రాజధాని, పోలవరం, పట్టుసీమ, నీరు చెట్టు, ఉపాధి హామీ, భూ కేటాయింపులు, పీడీ అకౌంట్స్ పేరుతో వేల కోట్ల రూపాయలు మీరు దోచేసుకున్నారని స్పష్టంగా కాగ్ నివేదించిన ఈ రోజుటి వరకు మీ మీద ఒక్క కేసు కూడా నమోదు కాలేదు, విచారణ కాలేదు అంటేనే మీరు ఏ విధంగా బీజేపీ మోడీ గారు కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటున్నారనేది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మీరే చెప్పారు కర్ణాటక ఎలక్షన్లో, ఎలక్షన్స్ అయిన తర్వాత మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, నాకు వలయంగా ఉండి కాపాడండి అని చెప్పి. కానీ ఈ రోజుటి వరకు నిన్ను అరెస్ట్ చేయలేదు, నీ మీద ఒక్క కేసు కూడా విచారించలేదు అంటే అర్థమేంటి? ఎవరు లాలూచీలు చేస్తున్నారు, ఎవరు కుమ్మక్కులు చేస్తున్నారు, ఎవరు ఊడిగం చేస్తున్నారు? వీటిలో ఏ పోటీ పెట్టినా కూడా ఫస్ట్ ప్రైజ్ చంద్రబాబు నాయుడికే వస్తుంది. అంత నీచంగా అధికారం కోసం, పదవి కోసం గాడిద కాళ్ళైనా పట్టుకునే రకం చంద్రబాబు నాయుడే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ తో కుమ్మక్కై అటు శంకర్రావుతో ఇటు ఎర్రమనాయుడుతో కేసులు పెట్టించినా తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా కేసులను ఎదుర్కొంటున్నాడు. కానీ ఎక్కడా కూడా ఎవరి కాళ్ళు పట్టుకోలేదు, ఎక్కడ ఆయన కమిట్ అవ్వలేదు, లాలూచి రాజకీయాలు చేయలేదనేది మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కూడా స్పష్టంగా తెలుసుకోవాల్సిన విషయం. ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే తన సొంత ఎమ్మెల్యే అంటే వైఎస్ఆర్సీపీ నుంచి కోట్లు పోసి కొనుక్కున్న కిడారి సర్వేశ్వరరావు గారు, ఆయన్ని హత్య చేస్తే ఏం చేయలేని పరిస్థితిలో ఎన్ఐఏకి కేసు అప్పగించింది మీరు కాదా? మరి అది కుట్ర కాదా? అది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం కాదా? jagan గారి కేసు ఎన్ఐఏకి ఇస్తే మాత్రం సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం, ఇది కుట్ర, ఇది బీజేపీ మమ్మల్ని నాశనం చేయాలన్న ప్రయత్నం చేస్తుంది అంటున్నారు. మరి అదే ఎన్ఐఏకి మీ కిడారి కే సర్వేశ్వరరావు కేసు ఎందుకు అప్పగించారు? అప్పుడు కాని కుట్ర ఇప్పుడు ఎందుకయింది? నీ ఎమ్మెల్యేని కూడా కాపాడుకోలేని చేతగాని దద్దమ్మ పరిపాలన నువ్వు చేస్తున్నావు, మళ్ళీ నువ్వు మాట్లాడతావు. ఈరోజు కేంద్రం ప్రభుత్వాన్ని మాత్రం నిలదీస్తావు, రాష్ట్రంలో శాంతి భద్రత విషయం రాష్ట్ర పరిధిలోనే ఉంటుంది అని చెప్పావు. మరి నేను అడుగుతున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శాంతి భద్రతల విషయం ఈ రాష్ట్ర పరిధిలోనే ఉంది కదా, మరి కేంద్ర పరిధిలో ఉన్న జెడ్ ప్లస్ కేటగిరీని ఎందుకు నీ చుట్టూ తిప్పుకుంటున్నావు? నీ రాష్ట్రంలో ఉన్న పోలీస్ అధికారుల మీద నీకు నమ్మకం లేదా? వెంటనే కేంద్ర ప్రభుత్వం పెట్టిన సెక్యూరిటీని మొత్తం వెనక్కి పంపించు.
చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసే పనులు ఎలా ఉన్నాయో చూడండి. సో చట్టాలు ప్రజలకు తెలీదు, అమాయకులు అని చెప్పి తప్పుదారి చట్టాల్ని పట్టించాలనుకుంటే మాత్రం ఎవరు ఒప్పుకోరు. ఈరోజు వెళ్తే ఎన్ఐఏ అధికారులు విశాఖపట్నంలో పోలీసులు రిఫ్యూజ్ చేస్తారంట కేసును అప్పగించడానికి. రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చింది విచారణ హక్కుల్ని బదలాయించమని. బదలాయించాల్సిన మీరు బదలాయించబోతే హైకోర్టు ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు కేంద్ర ప్రభుత్వాన్ని మొట్టికాయలు వేసి అది తీసుకుంటారా లేదా మేము ఆర్డర్ వేయాలంటే ఈరోజు ఎన్ఐఏ వచ్చి తీసుకుంటుంది. కానీ మీరు సహకరించము అంటే ఏంటి అర్థం? వ్యవస్థల్ని నిర్వీర్యం చేయాలనుకుంటున్నారా? రాజ్యాంగాన్ని తుంగలో దొక్కాలనుకుంటున్నారా? సో ఖచ్చితంగా ఎన్ఐఏకి ఆ కేసు అప్పగించాలి. దాని వెనక ఎవరున్నారో ఇన్వెస్టిగేషన్ కుట్ర కోణంలో జరగాలి. ఆ హర్షవర్ధన్ రావు కానీ, హర్షవర్ధన్ చౌదరి కానీ, శివాజీ చౌదరి కానీ, అలాగే ఎవరెవరు దాని వెనక ఉన్నారో అందరినీ బయటికి లాగాలి, వాళ్ళని సీరియస్గా పనిష్ చేయాలి.
పాదయాత్ర ఎల్లుండి రాబోతుంది. సో ఇంతవరకు పాదయాత్ర వైసీపీకి ఏమి ఇచ్చింది? పాదయాత్ర వల్ల వైసీపీ లాభపడుతుందా వచ్చే ఎన్నికల్లో?
ఒక్క నిమిషం, ఓకే చెప్పండి. ఈరోజు అసెంబ్లీ వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని ఇరవై మూడు మందిని తెలుగుదేశం పార్టీ కొనుగోలు చేసి దాంట్లో నలుగురిని మంత్రులు చేసినా ఈరోజు ఏ విధంగా అన్ని వ్యవస్థల్ని తుంగలో తొక్కి వారిని సస్పెండ్ చేయకుండా స్పీకర్ కూడా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తుంటే అలాంటి అసెంబ్లీకి మేము వెళ్ళటం కరెక్ట్ కాదు. దానివల్ల ప్రజా సమస్యలకి పరిష్కారం ఉండదు. కాబట్టి ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల్ని ప్రభుత్వాలకి తెలియజేసి వాళ్ళ మెడలు వంచాలి అని ప్రజా సంకల్ప యాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పైగా చరిత్రలో ఎవరూ చేయనంతటి సాహసాన్ని చేసి ఈరోజు ఆల్మోస్ట్ నూట యాభై నియోజకవర్గాల్లో ప్రజలందరినీ కూడా నేరుగా కలుసుకొని వారి యొక్క సమస్యల్ని, ఓవరాల్ స్టేట్లో ఉన్న సమస్యల్ని, అలాగే ప్రాంతాల వారీగా ఉన్న సమస్యల్ని, ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఏ విధంగా వాళ్ళందరినీ మోసం చేసి వాళ్ళు ఈరోజు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిని తెలుసుకొని ఎక్కడికక్కడ నిలదీస్తూ ప్రతి ఒక్క ఇష్యూ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతూ ముందుకు వెళ్లారు. ఈరోజు చంద్రబాబు నాయుడు చేసే కుటిల రాజకీయాలు, ఈరోజు తన ఛానల్స్ని తన పేపర్ని అడ్డం పెట్టుకొని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ చేయని పనులు చేస్తున్నట్టు గ్రాఫిక్స్తో చూపిస్తూ ఇటు రాష్ట్రాన్ని అభివృద్ధి కానికుండా చేయటమే కాకుండా ప్రజల్ని కూడా అప్పుల పాలు చేసి వాళ్ళని ఆత్మహత్యలకి ప్రోత్సహిస్తున్న చంద్రబాబు నాయుడికి పనిష్మెంట్ ఇవ్వాలని ప్రజల్లో చైతన్యం తెచ్చాడు. అందుకే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా కూడా లక్షలాది మంది ఆయన అడుగులో అడుగు వేసుకుంటూ జగనన్న రావాలి, జగనన్న కావాలి అనుకుంటున్నాడు. కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడికి, లోకేష్కి ఇక భవిష్యత్తులో మన పార్టీ అధికారంలోకి రాదు అన్న భయం పట్టుకుంది. కాబట్టే కేంద్ర పరిధి అయిన ఎయిర్పోర్ట్ లో తన మనుషులతో జగన్మోహన్ రెడ్డి గారిని లేపేస్తే ఇక భవిష్యత్తులో మనకి రాజకీయంగా ఏ అడ్డంకి ఉండదనుకున్న చంద్రబాబు నాయుడు ఈ ప్లాన్ వేశాడు. కానీ భగవంతుడు అనే వాళ్ళు ఉన్నారు. ఈరోజు ప్రజలు కోరుకునే ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డిని వాళ్లే కాపాడుకున్నారు. ఈరోజు ఆయన అధికారంలోకి వస్తారన్న భయంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మాట ప్రతి చేష్ట కూడా ఏం చేస్తున్నాడో అర్థం కాకుండా అతని కళ్ళ ముందు నిద్రపోయినా నిద్ర లేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారే కనిపిస్తూ వచ్చారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన తప్పులకి, ఆయన బినామీ చేసిన తప్పులకి సిబిఐ కానీ, ఈడీ కానీ, సివిసి కానీ కత్తులు కాదు కదా, గండ్ర గొడ్డళ్ళు ఆయన గొంతు మీద ఉన్నాయి ఆయనకి, ఆయన బినామీలకి. అందుకే ఇలా ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఇవ్వకపోతే చాలా నష్టాలు జరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంత బలమైన సర్పమైనా చీమలన్నీ కలిపి ఎలా చంపేశాయో అలాగే ఈరోజు కోడికత్తి కోడికత్తి అని హేళన చేస్తున్న చంద్రబాబు నాయుడికి ఆ కోడికత్తే విచ్చుకత్తే ఆయన గొంతుకి ఈరోజు ఏం చేసిందనేది తెలిసింది. ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ చేస్తే చంద్రబాబు నాయుడు, లోకేష్, హర్షవర్ధన్ చౌదరి, శివాజీ చౌదరి అందరి భాగవతం బయటకు వస్తుందన్న భయంతోనే ఈరోజు ఈ విధంగా బీజేపీ మేము కలిసామని బురద చల్లటమో, లేదా బీజేపీ కుట్రన్నటమో, లేదా ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఫెడరల్ స్ఫూర్తికి కరెక్ట్గా ఫాలో అవుతుంది కేసు. రాజ్యాంగంలో ఏదైతే ఉందో ఏవియేషన్ యాక్ట్ ప్రకారం ఎయిర్పోర్ట్లో జరిగిన ఆ కేసుని ఎన్ఐఏ విచారణ చేయాలి కాబట్టి, వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఇచ్చారు. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళందరూ బయటకు వస్తారు. వారందరికీ కూడా తొందరలో పనిష్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు.
మేడం, ఇప్పుడు jagan గారి హత్యాయత్నం వెనుక చంద్రబాబు, లోకేష్, టీడీపీ నేతలు ఉన్నారని మీరు చేస్తున్న ఆరోపణ. ఇప్పుడు వాళ్ళని కూడా ఎన్ఐఏ విచారించాలని డిమాండ్ చేస్తారా చంద్రబాబు కానీ లోకేష్?
ఖచ్చితంగా ఎన్ఐఏ విచారించాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఒక హత్య చేయాలన్నా, ఒక హత్య జరిగినా కూడా అది ఎవరు చేయించుంటారు, ఎందుకు చేయించుంటారు, అది చేయటం వల్ల ఎవరికి లాభం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తే శ్రీనివాస్కి ఏం లాభం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని లేకుండా చేస్తే లాభం ఎవరికి? చంద్రబాబు నాయుడికి, లోకేష్కి.
జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ జరుగుతుంది, ఫలానా టైంలో ఫలానా ప్లేస్లో జరుగుతుంది అని గరుడ ఆపరేషన్లో చెప్పిన శివాజీ, మరి అది జరిగినప్పుడు అది ఎవరు చేశారో కూడా అతనికి తెలిసి ఉంటుంది కదా, మరి అతన్ని ఎందుకు విచారించలేదు? మరి ఎన్ఓసి సర్టిఫికేట్ ఇప్పించిన హర్షవర్ధన్ని కేసులున్నప్పుడు అలా దొంగ సర్టిఫికేట్ ఇప్పించకూడదన్న జ్ఞానం అతనికి లేదా? ఎనిమిది నెలలుగా కోడికత్తి ఆయన హాస్పిటల్ ఆయన హోటల్లో ఉంటే ఆ పిల్లాడిని దాన్ని తీసి బయటపడేయాలని ఆయనకు తెలీదా? సో ఇది ప్రీ ప్లాన్డ్గా చేసింది అని చెప్పి పోలీస్ వాళ్ళే చెప్తున్నారు కదా. ఆ కత్తి భుజానికి కాకుండా గొంతుకు తగిలితే స్పాట్ ఇది అవుతుందని కూడా పోలీసులే చెప్పింది. సో దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది, నీ ఎమ్మెల్యేని చంపేస్తే ఎన్ఐఏకి కేసు అప్పగించిన నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన హత్యాయత్నం కేసు ఎన్ఐఏకి అప్పగించాల్సి ఉంటే కూడా ఎందుకు అప్పగించకుండా మీరు డ్రామాలు ఆడుతున్నారు? ఎందుకు పిచ్చి పిచ్చి ప్రెస్ మీట్లు నువ్వు నీ కొడుకు పెడుతున్నారు? ఇది నా ఒక్కదానికి డౌట్ కాదు, ఇది మొత్తం ఏపీలో ఉన్న అందరికీ వచ్చిన అనుమానం ఇది.
సాక్ష్యాలను తారుమారు చేసే అనుమానం లేదా?
ఏదండి,
సాక్ష్యాలను తారుమారు కూడా చేసే అవకాశం
సాక్ష్యాలనే విచారించినప్పుడు సాక్ష్యాలు ఏం తారుమారు చేస్తాడు చంద్రబాబు నాయుడు? ఇంకా నిందితుడిని అప్పగించక ముందే డీజీపీ గారు వచ్చేసి ఇది సంచలనం కోసం చేశారు, ఇది ఆయన అభిమాని అంటాడు. మొన్న చూస్తే విశాఖ సిపి లడ్డా గారు సేమ్ అదే పలుకులు మళ్ళీ పలుకుతాడు. కేసుని ఎట్టొకటి క్లోజ్ చేసేయాలన్న తపన కనిపిస్తుంది, కానీ చేసిన నిందితుడిని పట్టి పట్టు పట్టుకోవాలి, ఒక ప్రతిపక్ష నాయకుడి మీద ఇది జరిగింది అంటే ఇది వాళ్ళ ప్రభుత్వానికి అవమానం, వాళ్ళ లా అండ్ ఆర్డర్ ఎంత ఫెయిల్యూర్ అయిందో అది అద్దం పడుతుంది. ప్రతిపక్షానికి ఇక్కడ సేఫ్టీ లేదు, వాళ్ళ ఎమ్మెల్యేలకి సేఫ్టీ లేదు. మీకు తెలుసు కదా, మా జిల్లాలో కూడా మేయర్ని చంపేశారు. ఆమె ఎన్నిసార్లు వచ్చి అప్పుడు అనురాధ గారు ఉన్నప్పుడు గన్మెన్లు కావాలని అడిగితే కూడా ఆవిడకి పట్టలేదు. ఆవిడకి వాళ్ళ హస్బెండ్కి చాలాసార్లు వచ్చింది. ఎందుకంటే నా మీద అటాక్ జరిగినప్పుడు నేను వెళ్ళినప్పుడు తను ఉన్నింది. పోనీ తెలుగుదేశమే కదా వాళ్ళు, వాళ్ళకు కూడా ఇవ్వాల. కానీ ఈరోజు రౌడీలకి, గూండాలకి, పనికి మాలిన ఎదవలకి నలుగురు నలుగురు గన్మెన్లు ఇచ్చి ఉండారు. ఏ బేసిస్లో ఇచ్చారు? ప్రోటోకాల్ ఉన్న వాళ్ళకి ఇవ్వట్లేదు, కక్ష సాధిస్తున్నారు. సో ఎవరెవరు స్ట్రాంగ్ ఉన్నారు వాళ్ళందరినీ టార్గెట్ చేయటం, వాళ్ళని నయానో భయానో డబ్బుతోనో బెదిరించడం, ఏది కాకపోతే లేపేయాలనుకోవటం. మళ్ళీ ఈయన వ్యవస్థల్ని కాపాడతాడంట. ఏ వ్యవస్థల్ని కాపాడతాడు? అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసింది ఎవరయ్యా అంటే చిన్న పిల్లాడైనా చెప్తాడు చంద్రబాబు అని. ఈరోజు jagan గారి మీద హత్యాయత్నం చేసింది ఎవరయ్యా అని అడిగితే చిన్న పిల్లాడు చెప్తాడు చంద్రబాబు. దానివల్ల ఎవరికి లాభం అంటే చిన్న పిల్లాడు చెప్తాడు చంద్రబాబుకి లాభం అని. అంతెందుకు ఈ రోజు పరిటాల రవి గారి కేసు మళ్ళీ తిరగదోడినా, మాధవరెడ్డి గారి కేసు తిరగదోడినా, ఇండిపెండెంట్ సంస్థతో కనుక మీరు విచారణ చేయించండి, దాని వెనక ఈ ఈ హత్య వెనక ఆ హత్య వెనక కూడా చంద్రబాబు నాయుడే ఉన్నాడు అనేది బయటకు వస్తుంది.
ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చెప్ప చెప్పగలరు, మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే అడిగి తెలుసుకుంటే. కాబట్టి తనకు కావాల్సిన వాళ్ళు వ్యవస్థల్లో పెట్టుకొని సిబిఐలో, ఈడీలో, సివిసిలో తన మనుషుల్ని పెట్టేసుకొని ప్రత్యర్థుల్ని హింసించడానికి, వాళ్ళ మీద రైడ్లు చేయడానికి ఉపయోగించి వాళ్ళు వాళ్ళ కేసుల నుంచి తప్పించుకోవడానికి చేస్తున్న పనులు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు మీద ఒక్క కేసు అన్నా విచారణ జరిగిందా? అన్నీ కూడా స్టే తెచ్చుకొని తప్పించుకొని తిరుగుతున్నాడు అంటేనే అర్థమవుతుంది ఏ ఒక్క కేసులో విచారణ జరిగినా జీవితాంతం జైల్లోంచి బయటికి రాడు అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు కాబట్టే ఈ రోజుటికి న్యాయ వ్యవస్థని గౌరవిస్తున్నారు, ఎప్పుడు పిలిచినా కోర్టుకు వెళ్తున్నారు. ఈయనలాగా కోర్టులను ధిక్కరించడం లేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.